Fourth September nineteen eighty one. We got at we got up at five A M, finished bath, prayer and breakfast. I cooked upma and we all ate. Then there were visitors. ఉపహారం కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత మాస్టర్ గారిని చూడడానికి వచ్చారు కొంతమంది. A young couple of W T T came with their two children and got blessings. ఒక యువ దంపతులు వాళ్ళు మాస్టర్ గారిని చూడడానికి వచ్చారు. వాళ్ళిద్దరు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చారు మాస్టర్ గారి దగ్గర ఆశీస్సుల కోసం, వాళ్ళిద్దరు పిల్లల్ని. After them a lady consulted us. ఆ తర్వాత ఒక ఆవిడ వచ్చారు. She is the follower of Rajneesh Yoga. ఆవిడ రజనీష్ యోగం అంటే ఫాలో అవుతుంటుంది. She said she was doing biogenetic practices. Biogenetic practice అంటే ఏమిటో బ్రాకెట్లో ఇచ్చారు. Dancing nude in in many postures and enjoying with her male colleagues whom she called yoga awakening. <laughs> Rajneesh గారి యోగం అంటే మరి అదే, అందరూ ఆ నూడ్ డ్యాన్సులు నగ్నంగా నృత్యం చేయడం, తర్వాత తమతో పాటు నగ్నంగా నృత్యం చేసేటువంటి పురుషులతో సంభోగం చేసి చేయడం అనేటువంటిది ఏమిటంటే అవేకనింగ్. అది యోగా అవేకనింగ్ అది. She said she was using drugs to sleep. నిద్రపట్టదు, అందుకని నిద్రపడడానికి మందులు వాడుతుంది. She very pale, nervous and weak. మరి అలా చేసినప్పుడు ఎలా ఉంటారు వాళ్ళు? She called she was happy with her practices. <laughs> అని చేసేటువంటి ఆ యోగ సాధనలో చాలా సంతోషంగా ఉన్నా అని చెప్పింది ఆవిడ. I said it was fit for her stage of evolution. మీరేమంటారంటే నీ పరిణామంలో నీవు ఉన్నటువంటి స్టేజ్కి అది సరిపోతుంది అన్నారు. మరి అంతకంటే చెప్తారు.
ఎందుకంటే రజనీష్ అనేటువంటి ఆయన పెద్ద గురువుగా ఫేమస్ అక్కడ, కానీ ఆ యోగం అంటే ఇది ఇదంతాను, అందుకని దాన్ని మాస్టర్
యోగం అనే పేరు తప్ప అందులో మొత్తం అవయోగమే.
ఆ యోగం మొత్తం అంతాను.
అది చెప్పకూడదు కాబట్టి వాళ్ళ గురువు ఎడల
అందుకని మాస్టర్ గారు అన్ని ఎవల్యూషన్ నీ స్టేజ్కి సరిపోతుందిలే అన్నారు. ఎందుకంటే అలాంటిది ఇష్టపడడం అంటేనే వాళ్ళ ఎవల్యూషన్ ఎంత ఉందో తెలిసిపోతుంది. అది మాస్టర్ గారు చాలా కామన్ సెన్స్ అది. I
ఖండన మండనాదులు కాకుండా
I advise her to take her instruction instructor's advice about using drugs. ఆ మందులు వాడచ్చా లేదా అనేటువంటిది నీకు ఈ యోగం చేయించే ఇన్స్ట్రక్టర్ ఉన్నాడు కదా, ఆయన అడగాలి నువ్వు, అందుకని నువ్వు ఆయన అడగన్నారు. She accepted and she said she would she would be soon promoted to the level of an instructor. అందులో బాగా ఆరితేరింది ఆవిడ, అందుకని శిక్షకురాలుగా ప్రమోట్ చేయబడ చేయబడుతున్నా అని చెప్పింటాడు. She she went to Emma and said she was happy with her interview with me. నాతో ఇంటర్వ్యూ అనేటువంటి బాగుంది, నచ్చిందని చెప్పింది. ఎందుకంటే మాస్టర్ దానికి కాదని వద్దని ఎగనెస్ట్ అని చెప్పలేదు కదా, అందుకని. She said that I appreciated and admired the path. అమ్మగారు చెప్పింట, మాస్టర్ గారు కూడా ఈ ఇది చాలా అప్రిషియేట్ చేశారు అని. Emma came and asked me if I had really appreciated her. ఈవిడికి ఈవిడికి అసలు ఆశ్చర్యం ఏంటంటే రజనీష్ చెప్తుంటే మాస్టర్ గారు అప్రిషియేట్ చేశారంటే ఏమో అని బాబాకి వచ్చి అడిగింది. I said that I never appreciated but I did not contradict her. నేను అప్రిషియేట్ చేయలేదు అనుకుంటుంది ఆవిడ, అప్రిషియేట్ చేయడం కాదు, ఆవిడ చెప్పిన దాన్ని కాదనలేదు నేను. ఆవిడలా చేస్తా అంది, సరే అన్నా నేను, అంతేగాని నేను నువ్వు చేస్తాను తప్పని ఏం చెప్పలేదు. అంతేగాని ఆవిడ చెప్పింది నువ్వు చేస్తాను కరెక్ట్ అప్రిషియేట్ నేను చేయలేదు ఆవిడ అనుకుంది, కాదనలేదు కాబట్టి అప్రిషియేట్ చేశాను అనుకుంది ఆవిడ. Emma said, is it not your duty to inform her that her path is bad? Is it not that you deceived her? మన దగ్గరికి వచ్చి నన్ను అడిగినప్పుడు నువ్వు అది అది సరైనటువంటి మార్గం కాదు అని నువ్వు చెప్పొద్దు, నువ్వు ఆ చెప్పకుండా ఊరుకోవడం ఆమెను మోసం చేయడం కదా అన్నది ఈవిడ. I said, master గారు ఏం చెప్పారు చూడండి, since she since she never asked me for any advice, ఆవిడ నన్ను ఏం చేయమంటారు నేను అడగలేదు, తానేం చేస్తున్నానో చెప్పింది అంతే. She informed me what she was doing. నేను రజనీష్ యోగంలో ఇలా చేస్తున్నాను, ఇలా ఇలా చేస్తాం మేము అని చెప్పింది తప్ప అది మంచిదే కాదా మీరు నన్ను ఏం చేయమంటారు నన్నే అడగలేదు. It is not my work to project advice when not required or asked. ఎవరు అడగకుండా వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం అంటే నా పని కాదన్నారు.
ఆ దురద లేదు నాకు. అవతల వాళ్ళు అడగకుండా వాళ్ళకి సలహా ఇవ్వడం అంటే దురద లాంటిది, అప్పుడు అది కష్టం. అందుకని నేను నన్ను అడగలేదు, అడ్వైస్ ఏమి అడగలేదు అని చెప్పారు. ఈ అమ్మ లోపల ఇదైపోతుంది, ఏమిటి మాస్టర్ ఏమిటి, రజనీష్ రజనీష్ దాన్ని సమర్థించడం ఏమిటి అని.
సమర్థించడం ఏమిటి, వచ్చి మెచ్చుకోవడం ఏమిటి,
అందుకని ఏదన్నమాట.
చెప్పలేదనేటప్పటికీ మేము మోసం చేయనట్టు కాదా అని అడిగింది.
మళ్ళీ అది చాలా కష్టం వాళ్ళతో, ఏమాత్రం ఎలర్ట్గా లేకపోతే కింద పడిపోతాం.
అంటే సరెండర్, టోటల్ సరెండర్ ఉండదు. ఆ సస్పెషన్ అనేది ఎప్పుడూ ఏడుస్తుంది.
ఎప్పుడు ఏడుస్తుంది అదే. Then then there were patients who received medicines. At one P M we had lunch. I prepared rice and potato fry.
బా మళ్ళీ ఆయనే లేచి భోజనం వండి,
మళ్ళీ అంతా అయిన తర్వాత ఆయన లేచి అన్నం బంగాళదుంప కూరలు తయారు చేసి ఆయనే చేయాలి. అదే మనం చెప్పుకుంది, మనం కూడా ఉన్నా ఆయనకి ఆయనకి మనం చేసేది ఏం లేదు.
పేరుకే సహాయకులు కానీ ఆయన అందరికీ సహాయం చేయడం కానీ అదే ఆయన చేయడమే తప్ప నిజమైన సర్వర్ ఆయనే.
ఆయనకి అన్నీ ఆయన ఆయన చేసి పెట్టాల్సింది అంతే. ఊరికే మనం కూడా ఉండి వాళ్ళతో కబుర్లు చెప్పడం తప్ప ఇంకేం చేయడానికి ఉండదు
ఆయన మాస్టరు, ఆయనే సర్వరు.
అంతే. మాస్టర్ సర్వర్ ఆయన. There were lectures in a local hotel conference hall. All the members of W T T and other public attended them. It was twelve thirty when the lecture was finished. We went upstairs and slept. అక్కడ పబ్లిక్ హాల్లో లెక్చర్ పెట్టారు. ఆ లెక్చర్ అయిన తర్వాత వచ్చి పడుకున్నారు. Fifth September nineteen eighty one. We got up at five A M. I was feeling feverish and chilly. పొద్దున ఐదు గంటలు లేచాం, కానీ కొంచెం జ్వరం ఉన్నట్టుగాను చలి చలితోనూ ఉంది. I finished bath and wrote diary from six thirty to eight A M. అయినప్పటికీ స్నానం చేసేసి కూర్చుని డైరీ రాస్తారు ఎనిమిది గంటల దాకా. We went downstairs. Julini was sick with very bad lumbago but was slowly doing work in kitchen and arranging for our breakfast. ఆ మార్సల్ నాల్టింకర్ భార్య జూలిని ఆవిడ ఆవిడ వచ్చింది కానీ పాపం బాగా నడుము నొప్పి ఆవిడకి ఉంది. అందుకని మెల్లిగా మేము వచ్చేప్పటికి కిచెన్లో పనిచేస్తుంది ఆవిడ. I gave her Rhus tox two hundred the previous night, but she was she was not better. రాత్రి రుస్టాక్స్ టూ హండ్రెడ్ వేసాం కానీ ఆవిడకి ఏం తగ్గలేదు. So I took down the symptoms and gave Dulcamara two hundred and she is feeling better.
ఇంకా ఎందుకు తగ్గలేదంటే మనం కూర్చోబెట్టి లక్షణాలు అన్నీ పూర్తి కనుక్కొని డల్కమర వేసి తగ్గడం మొదలెట్టింది. She reported that Emma was sleeping, much tired because her mother was seriously ill that through the night. ఆవిడ చెప్పింది ఎమ్మ గారు చాలా నీరసంగా ఉంది, అలసిపోయి ఉంది, ఎందుకంటే రాత్రి వాళ్ళ అమ్మగారు బాగోలేదు, అందుకని మాట్లాడుతూ ఉంది అని. So I went and saw her. I gave Bryonia two hundred to be given immediately and Bryonia one M to be given at four P M four P M. She became much better. We took bread, honey and coffee for breakfast. Since I did not cook upma. ఇవన్నీ చూసి మాట్లాడి మందులు ఇచ్చేప్పటికి టైం లేదు, అందుకని ఇంక ఉప్మా తయారు చేయకుండా బ్రెడ్, తేనె, కాఫీ తీసుకున్నాం. Emma came in the middle of our breakfast and I gave her Cocculus indicus one dose. She became better. Emma was worried and I consoled her. బాగా ఆవిడ బాగా వాళ్ళ అమ్మగారు చాలా సీరియస్గా ఉంది, దాంతో ఆవిడ బాగా ఆందోళనగా ఉంది ఆవిడకి. అందుకని మాస్టర్ గారు ఆవిడ్ని మెల్లిగా కన్సోల్ చేశారు. I comforted her with jokes. అప్పుడు మాస్టర్ గారు అలాంటి సిచ్యువేషన్ ఏం చేస్తారంటే జోక్స్ వేస్తారు, వాతావరణం అంతా మారిపోతుంది.
వాతావరణాన్ని ఒకసారిగా.
She said, I laughed five years ago when you are here. Now I am laughing again. In the meanwhile I never laughed. ఐదు సంవత్సరాల కిందట నువ్వు వచ్చినప్పుడు, మీరు వచ్చినప్పుడు మీరు వేసినటువంటి జోక్స్ వాటికి నేను నవ్వాను, మళ్ళీ ఇప్పుడు నవ్వుతున్నాను, ఈ మధ్యలో అసలు నేను నవ్వలేదు అంటారు. అదే పెద్ద క్వాలిఫికేషన్ లాగా. If you are not here no one come to my house. మళ్ళీ మొదలు మీరు లేకపోతే మా ఇంటికి ఎవరు రారు. When you are here every one come to my house. మీరు వస్తే, మీరు ఇక్కడ ఉంటే ప్రతి వాళ్ళు వస్తారు, మీరు లేనప్పుడు ఎవరు రారు, మరి అంతే. Then again she said, my planets are bad. బహుశా బహుశా నా గ్రహాలు బా బాగుండలేవు, గ్రహాలు బాగుండలేవు అంటుంది. Nothing runs happy in my life. నా జీవితంలో ఏది కూడా సంతోషం కలిగించేటువంటి విషయం లేదు. Some worry happens to me suddenly. ఉన్నటువంటి సడన్గా ఏదో దాని గురించి ఆందోళన అనేటువంటి జరుగుతుంది. Yesterday my mother was good, suddenly her condition has become bad in the night. నిన్నంతా బాగానే ఉంది మా అమ్మ, రాత్రి సడన్గా మారిపోయి చాలా వేరే రకంగా మారిపోయింది. I again consoled her and comforted and made her laugh. ఈ ఇంక ఇలా మళ్ళీ ఆవిడకి అన్నీ అలా తలుచుకుని మళ్ళీ ఎందుకు వెళ్తుందని మళ్ళీ ఈయన ఏం చేశారంటే మళ్ళీ నవ్వించారు నన్ను బయట తీసుకురావడానికి.